ఎమ్మెల్యే కాలేదు, కనీసం అసెంబ్లీ ముఖం చూసినటువంటి జాతులు ఉన్నాయి. ఇది మంచిది కాదు. ఎందుకంటే ఇక్కడ నక్సలైట్ ఉద్యమము, సాయుధ పోరాటాలు ఎన్నో వచ్చినాయి. ఒకవేళ ఈ యువతలు ఎప్పుడైనా తిరగబడి, ఛా, మనం ఉండేంత, బతికేంత, బతకకుండేంత, విలువ లేదు, మనకేం లేదు, మనం కూడా ఏమైనా పర్లేదని చెప్పి వేరే చెడు మార్గాలు పోతే దానికి బాధ్యులు ఎవరైతే అడుగుతా ఉన్నా. దయచేసి మరి అందరూ మద్దతు తెలపాలి, ప్రజలందరూ ఆలోచన చేయాలి. ఈ సమయం పోతే మళ్ళీ రాదు, గుర్తుపెట్టుకోండి. మళ్ళీ బానిస బతుకులు తప్ప ఇంకేం రాదు. తెలంగాణ ఉద్యమం ఎట్లయితే 9th December ప్రకటన వచ్చిన తర్వాత ఐక్యం ఎట్లయిందో, ఇలా 9th GO ఎత్తిపోయిన తర్వాత కూడా గట్లే కావాలి. అదే తరహా ఉద్యమం జరగాలి. అందరూ సమైక్యంగా ఉండాలి, ఐక్యంగా ఉండాలి. ఐక్యంగా ఉండి ఎవరు పిలిపించినా దాన్ని సక్సెస్ఫుల్ చేయడానికి ఎవరంతా వాళ్ళు పాత్ర పోషించాలి. పాత్ర పోషించి దాన్ని సక్సెస్ఫుల్ చేసేటట్టు చేసుకోవాలి. మరి త్వరలోనే మళ్ళీ అందరం అన్ని నాయకులు కూడా పిలుస్తాం. ఒక కార్యాచరణ, ఇంకా బలమైనటువంటి కార్యాచరణ ఎట్లుంటుంది? ఎందుకంటే ఇక్కడ చాలా మంది తెలంగాణ ఉద్యమాన్ని నడిపినటువంటి వాళ్ళు ఉన్నారు, ప్రత్యక్షంగా పోరాటం చేసినటువంటి వాళ్ళు ఉన్నారు, జైలుకు పోయినటువంటి వాళ్ళు ఉన్నాం, దెబ్బతిన్నటువంటి వాళ్ళు ఉన్నాం. ఆ అనుభవాన్ని మొత్తం కూడా తెలంగాణ ఉద్యమానికి వచ్చినటువంటి అనుభవాన్ని ఉపయోగించి ఈ రోజు దీనిపైన కూడా ఒక దృష్టి పెట్టి ఖచ్చితంగా చేస్తామని, ప్రభుత్వం 42% ఇచ్చిన తర్వాతనే ఎలక్షన్లు పెట్టాలి. మళ్ళీ ఏదో సాకులు చెప్పి మేము బీ ఫామ్ ఇస్తాం, కీ ఫామ్ ఇస్తాం అంటే కుదరదు. ఇలా సర్పంచ్కి ఏముండదు, మరి సర్పంచ్కు సింబల్ ఉండదు. మరి ఎట్లా పరిగణిస్తారు, ఎట్లా ఇస్తారు? కనుక ఇదంతా కాదు, అది ఎవడు ఒప్పుకోడు. నువ్వు కోర్టులో ఎవడైనా అంటే చేసి ఏం చేసింది, ఏం చేయలే. కనుక ఏపిచ్చిన వాళ్ళు మీరే, కొట్టేపించిన వాళ్ళు మీరే, జీవో ఇచ్చిన వాళ్ళు మీరే. ఇట్లా కొట్టినట్లు కొట్టిండ్రు, ఏడిచినట్టు ఏడిచిండ్రు. డ్రామా సినిమాలో ఉంటుంది చూడు, అరే నేను కొట్టినట్టు చేస్తాను, నువ్వు ఏడిచినట్టు చేయాలి. వాడు కొట్టినట్టు చేసి ఏడిచినట్టు చేసి అంతే. ఇచ్చినట్టు చేసిండ్రు, గుంజుకున్నట్టు చేసి ఒక చిన్న డ్రామా జరిగింది అంతే. కానీ తెలంగాణ ప్రజానీకం చాలా తెలివైనటువంటి వాళ్ళు, అందరూ ఆలోచన చేయాలి. దయచేసి ఓసీలు కూడా ఆలోచన చేయాలి. కనీసం ఈ పదవులు కూడా ఇవ్వకపోతే, వీళ్ళ ఓట్లతో పెద్ద పెద్ద పదవులు ఉంది, ఈ పదవులు కూడా ఇవ్వకపోతే ఇంకా ఎందుకు రా వీళ్ళ బతుకని చెప్పి వీళ్ళకు ఒక విరక్తి వస్తే అప్పుడు ఎక్కడ తిరగబడితే ఏమైతుంది ఈ రాష్ట్రం అనేది కూడా ఆలోచన చేయాలి. కనుక కలిసి వచ్చిన వాళ్ళతో మనం ముందుకు తీసుకెళ్తాం. ఖచ్చితంగా 42% రిజర్వేషన్ సాధించేంత వరకు నిరంతర పోరాటం, తెలంగాణ వచ్చేంత వరకు ఎట్లయితే కొట్లాడామో ఆ రకమైన తరహా పోరాటం మనం ఖచ్చితంగా చేద్దాం. 100% 42%తోనే ఎలక్షన్ పోతానని పిసిసి ప్రెసిడెంట్ గారు అన్నారు, చాలా మంది మంత్రులు కూడా అన్నారు. ఆ మాటకే కట్టుబడి 42% రిజర్వేషన్ తోనే ఎలక్షన్లో పోవాలి. అది తొందరలో తీసుకొచ్చేటట్లు మీ కార్యాచరణ ఇవ్వాలి. ఇవ్వకపోతే మాత్రం మేము కూడా ప్రభుత్వం పైన ఏం కార్యాచరణ ఇవ్వాలని కూడా ఆలోచిస్తాం.
తెలంగాణ ఉద్యమంలో ఎక్కడ తిరగనీయకుండా, ఎక్కడ బయటికి రానియకుండా, ఎక్కడ ఏ కార్యక్రమం జరగకుండా తెలంగాణ మాకు ముఖ్యమైనది. ఎట్లయితే విద్యార్థులు, మహిళలు అందరూ కొట్లాడినో ఆ తరహా మేము కూడా అన్ని కుల సంఘాలు కొట్లాడినామో ఆ తరహా ఉద్యమ కార్యాచరణ కూడా మేము కూడా రూపొందిస్తామని చెప్పని, ఖచ్చితంగా సమైక్యంగా కలిసిమెలిసి అందరూ ఉండి ఉద్యమాన్ని ముందుకు నడపాలని చెప్పని తెలియజేస్తూ, మరి ఆర్ కృష్ణ నాయకుడు మరి ఆయన చిన్నప్పటి నుంచి కూడా అదే ఉద్యమాలతో మరి అదే ఊపిరిగా మరి కొట్లాడుతూ కొట్లాడుతూ వచ్చిండు. కనుక దయచేసి మరి ఉద్యమంలో కలిసిమెలిసి పరస్పర సహకారంతో ప్రతి ఒక్కరు ముందుకు పోవాలి. ఇక మీరందరూ ఇచ్చిన తర్వాత ఫైనల్ గా ఇక తాడో పేడో తెలుసుకోవడానికి అన్ని కొంతమంది కలిసి వచ్చే రాజకీయ పార్టీలు కూడా పిలుచుకొని అందరం కలిసి మాట్లాడి మహోద్యమాన్ని ఖచ్చితంగా సృష్టిస్తామని చెప్పని మరొకసారి మీ అందరూ కూడా తెలియజేస్తూ thank you.